అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను ఆన్ బోర్డ్ ఉన్న train Andaman Express platform number 9 నుంచి బయలుదేరుతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ 10 మీద ఉన్న కృష్ణా ఎక్స్ప్రెస్ని ఓవర్టేక్ చేస్తున్నాం. అండ్ అలాగే ఈ వీడియోలో విజయవాడ వెస్ట్ క్యాబిన్ వరకు జరుగుతున్న పనులు, అలాగే విజయవాడ జంక్షన్ వద్ద ఉన్న యార్డ్ రీమోడలింగ్ వర్క్స్, అలాగే ఫ్యూచర్లో రాబోయే ఒక రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇదివరకు ఈ యార్డ్ ఏవైతే ఉందో ఈ 8, 9, 10 ప్లాట్ఫామ్స్ టువర్డ్స్ ఖమ్మం సైడ్ వెళ్ళే లైన్, ఇప్పుడు వెళ్తున్న ట్రైన్ రూట్ మినహా మిగతా సెక్షన్ మీకు ఇక్కడ లోకోస్ పార్క్ చేసే కదా, ఈ సెక్షన్స్ అంతా ఎలక్ట్రిక్ ఉండేది కాదు. సో వీటికి ఎలక్ట్రిఫికేషన్ చేశారు. అండ్ మీకు కొత్తగా విజయవాడ వద్ద పిట్ లైన్స్ కట్టారు. వందే భారత్ ట్రైన్స్ వస్తాయని వాటి కోసం షెడ్లాగా ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించిన అన్నీ నా వీడియో నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. సో ఆ లైన్ ఇటువైపే వెళ్తుంది. ఇప్పుడు ఈ ట్రాక్స్ వెళ్తున్నాయి కదా. అలాగే మీకు థర్డ్ లైన్ కూడా ఈ రూట్ గుండానే వెళ్తుంది. విజయవాడ దగ్గర ఉన్న wagon shed, wagon repair చేసే షెడ్, ఇవన్నీ ఇటువైపే ఉన్నాయి. ఆ పిట్ లైన్స్ కూడా ఇటువైపే వెళ్తాయి. సో ఇది వరకు ఈ సెక్షన్ ఎలక్ట్రిఫైడ్గా ఉండేది కాదు, జస్ట్ అవుటర్ వరకే చేసి వదిలేశారు. ఇప్పుడైతే మీకు కంప్లీట్ సెక్షన్ ఎలక్ట్రిఫికేషన్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ కొన్ని లైన్స్ బల్బ్ క్యాబిన్ వైపు వెళ్తాయి, అది ఇంతకుముందే ఎలక్ట్రిఫికేషన్ చేశారు. అవి కాక మిగతా మీకు చివరిలో కనిపించే లైన్స్ అన్నీ ఈ థర్డ్ లైన్ వర్క్స్లో భాగంగా ఎలక్ట్రిఫికేషన్ చేసిందే. సో మీకు దూరంగా గూడ్స్ పార్క్ చేసినట్టు కనిపిస్తున్నాయి కదా, ఇది వరకు ఆ సెక్షన్స్ ఏవి ఎలక్ట్రిఫైడ్గా ఉండేది కాదు. జస్ట్ బల్బ్ క్యాబిన్కి వెళ్ళే లైన్స్ వరకు ఎలక్ట్రిఫైడ్గా ఉండేది. అండ్ కొత్త పిట్ లైన్స్ కూడా అటువైపే ఉంటాయి.
సో ఇక్కడైతే ఆదిలాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే కృష్ణా ఎక్స్ప్రెస్తో క్రాసింగ్. అండ్ ఇక్కడ మీకు కొన్ని లైన్స్ వస్తున్నాయి చూసారా. ఇది విజయవాడ విశాఖపట్నం వెళ్ళే లైన్ ఇది. అంటే విజయవాడ జంక్షన్ రాకుండా విశాఖపట్నం వైపు వెళ్ళే ట్రైన్స్కి, అలాగే గుడివాడ వెళ్ళే ట్రైన్స్కి బైపాస్ లైన్ ఇది. ఇది ఇదివరకే నిర్మించారు, కానీ దీనికి ప్యారలల్గా ఇప్పుడు ఇంకో లైన్ కూడా నిర్మిస్తున్నారు. అది మీకు విజయవాడ విశాఖపట్నం సెక్షన్లో కొంతవరకు కమిషన్ చేశారు. ఈ సైడ్ ఇంకా కమిషన్ చేయాల్సి ఉంది. అలాగే ఈ సైడ్ ఒక రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్ కూడా వస్తుందని అన్నారు. సో దీనికి సంబంధించిన వర్క్ ఒకటి చూపిస్తాను. సో ఇక్కడ మీకు రైట్ సైడ్ కనిపించే లైన్స్ బల్బ్ క్యాబిన్ వెళ్తాయి. అలాగే ఇందులో ఒక లైన్ అనేది మనకి డైరెక్ట్గా వెస్ట్ క్యాబిన్ దగ్గర జాయిన్ అయ్యిద్ది. ఆ లైనే మీకు ఇప్పుడు థర్డ్ లైన్ కిందగా వస్తుంది. అండ్ ఇటువైపే మీకు వందే భారత్ పిట్ లైన్స్ కూడా ఉన్నాయి. మీకు దూరంగా బ్లూ కలర్ షెడ్ కనిపిస్తుంది కదా, క్లారిటీగా ఉండకపోవచ్చు. సో అదే మీకు విజయవాడలో నిర్మించిన కొత్త పిట్ లైన్స్.
సో ఇక్కడ కింద వెళ్ళే లైన్స్ బల్బ్ లైన్స్ వైపు, బల్బ్ క్యాబిన్ వైపు వెళ్ళిద్ది. అండ్ అటు దూరంగా ఇంకో లైన్ వస్తుంది కదా, అదే మీకు థర్డ్ లైన్ కిందగా వస్తుంది. ఈ బల్బ్ క్యాబిన్ అనేది ఫ్రైట్స్ గూడ్స్ ట్రైన్ ఏవైతే ఉందో దాన్ని హ్యాండిల్ చేయడం కోసం నిర్మించారు. కొద్దిగా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది ఈ రూట్ అనేది. బల్బ్ క్యాబిన్ ఓ సర్క్యూటస్ రూట్లా ఉంటుంది, ఒక సర్కిల్లా తిరిగి మళ్ళీ ఇటు వచ్చి జాయిన్ అవుతుంది. ఇక్కడ గమనిస్తే మీకు దూరంగా ఒక వాల్ లాగా కడుతున్నారు చూసారా, ఇది సమ్ బ్రిడ్జ్ లాగా వస్తుంది. నాకు తెలిసి రైల్ ఓవర్ రైల్ బ్రిడ్జ్కి ఏమన్నా స్టార్టింగ్ స్టేజ్ అనుకుంటా ఈ కన్స్ట్రక్షన్ అనేది. సో ఇక్కడ ఆ బిల్డింగ్ కనిపిస్తుంది, అదే వెస్ట్ క్యాబిన్. సో ఇక్కడ వరకు కమిషన్ చేయాలి. ఇక్కడ నుంచి ఆల్రెడీ మీకు ఎరుపాలెం వరకు కమిషన్ చేసేసారు. అండ్ తర్వాత మధిర వరకు రేపు రాబోయే రోజుల్లో కమిషన్ అవుతుంది. సో ఇవే మెయిన్ విజయవాడ నుంచి వెస్ట్ క్యాబిన్ వరకు. మధ్యలో అయితే చాలా వర్క్స్ ఉన్నాయి. ఆగస్ట్ ఫస్ట్ వీక్ గల్లా అయిపోతుంది ఈ పనులు అనేవి. అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.